Hello friends, welcome back to our channel Simply with Sandhya Vlogs. నేను మీ సంధ్య. ఈరోజు వచ్చేసి కార్తీక మాసంలో మనం ప్రతిరోజు కూడా ఎటువంటి పూజ చేసినా దానికి మంచి ఫలితాలను అయితే ఇస్తుందన్నమాట. సో నేను ఈరోజు గురువారం గురువారం నాడు రామదేవుని పూజ అయితే చేసుకున్నాను. ఈ కార్తీక మాసంలో వచ్చేటటువంటి గురువారం కానీ ఆదివారాలు కానీ మీరు చక్కగా రామదేవుని పూజ అయితే చేసుకోవచ్చు. ఈ పూజకి ఎలా మీరు ముందుగానే అన్నీ సిద్ధం చేసుకోవాలో నేను ఈ వీడియోలో అయితే చూపిస్తున్నాను. ముందుగా అయితే మనం ఇంటిని చక్కగా శుభ్రపరచుకొని పూజ గది దగ్గర కానీ లేకపోతే తూర్పు దిశ ఈశాన్య మూల కానీ పసుపు రాసి బొట్లు పెట్టి అలికి ముగ్గు పెట్టి ఒక పీటను పెట్టుకొని ఆ పీట మీద శ్రీరామదేవుని పటంనైతే పెట్టుకోవాలన్నమాట. ఈ శ్రీరామదేవుని పటం ఏంటంటే పట్టాభిషేకమైనటువంటి పటం ఉంటుంది కదా, రాముడు, సీత, హనుమంత్ హనుమంతుడు, భరత శత్రుఘ్నులు ఇదంతా కలిసి అన్ని దేవుళ్ళు కలిసి ఉన్న పటం అయితే ఉంటుంది. ఇక్కడ నేను వీడియోలో అయితే చూపిస్తాను. చక్కగా ఆ చూపించినటువంటి పటాన్ని అయితే పటాన్ని అయితే పెట్టుకొని మనమైతే పూజకి సిద్ధం చేసుకోవాలి. అలాగే ఈ పూ పూజకి కావాల్సినటువంటి పూజా సామాగ్రి ఏంటి, అలాగే నైవేద్యం ఏం సిద్ధం చేసుకోవాలి అనేది కూడా ఈ ఈ వీడియోలో చూపిస్తాను. అలాగే నైవేద్యాన్ని ఎలా చేసుకోవాలో కూడా ఈ వీడియోలో అయితే చూపిస్తాను. తప్పకుండా వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు అర్థమవుతుంది. అలాగే నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. కామెంట్ సెక్షన్లో కమెంట్ కూడా చేయండి, ఓకేనా? ఇక్కడ చూపిస్తున్న విధంగా రామదేవుని పటం పెట్టుకుని ఇంటిని మామిడి ఆకులు తో తోరణాలు కట్టి, అలాగే మనం పూజ గదికి కూడా మామిడాకుల తోరణాలతో కట్టుకోవాలి. అలాగే రామదేవునికి కూడా ఒక మామిడి ఆకు కొమ్మని పెట్టుకొని, అలాగే పువ్వులతో పువ్వులు ఉంటే పువ్వుల దండను కూర్చి పెట్టుకోవాలి. అలాగే రెం మనం ముందుగానే కొబ్బరికాయ పెట్టుకొని ఆ కొబ్బరి నీళ్ళని కూడా తర్వాత ఆ పూజ పూజలో వినియోగించడానికైతే ఉపయోగించుకోవచ్చు. అలాగే మనం ప్రతి పూజకి కూడా మనకి ముఖ్యమైనది ఏంటి అంటే పసుపు గణపతి. ఈ పసుపు గణపతిని కూడా సిద్ధం చేసుకొని పెట్టుకోండి ముందుగానే. అలాగే మనం ఈ కార్తీక మాసంలో ఆవు నేతితో దీపాలు పెట్టడం అనేది చాలా శ్రేయస్కరం. ఈ ఆవు నేతితో దీపాలను వెలిగించడం అనేది చాలా మంచిది. అలాగే ముఖ్యంగా రామదేవుని పూజకి ఏంటంటే ఆవు నేతితోనే దీపాలని వెలిగించాలన్నమాట. అలాగే పానకం, వడపప్పు, పాలు అన్నీ కూడా ప్రసాదానికి సిద్ధంగా చేసుకోవాలి. అలాగే ప్రసాదం ఎలా చేసుకోవాలి అంటే ఒక బౌల్లో ఒక కప్పు రవ్వ, గోధుమ రవ్వ, ఎటువంటి ఏపడం ఏమి చేయకూడదు అనమాట. వేయించడం ఇటువంటివి ఏమి చేయవసరం లేదు. అలాగే ముప్పావు కప్పు దాకా షుగర్ తీసుకొని ఆవు పాలను కొంచెం కొంచెంగా కలుపుతూ ఆ ప్రసాదాన్ని ఐదు ఉండలుగా చేసుకోవాలన్నమాట. ఇందులో ఒక ఉండ ముత్తైదునికి, ఒక ఉండ ఇంట్లో వాళ్ళందరికీ, అలాగే ఒక ఉండ బ్రాహ్మణునికి, అలాగే ఒక ఉండ ఇరుగు పొరుగు వారికి పంచిపెట్టాలి. అలాగే ఒక ఉండ రామదేవునికి మనమైతే ప్రసాదాన్ని సమర్పించాలన్నమాట. ఇలా ప్రసాదాన్ని ప్రిపేర్ చేసుకొని అన్నిటినీ కూడా పూజకు సిద్ధం చేసుకొని మనం శ్రీ రామదేవుని పూజా విధానాన్ని అయితే స్టార్ట్ చేయొచ్చు. ఈ రామదేవుని కథ పుస్తకం అయితే మీకు స్టోర్స్లో దొరుకుతుంది, అలాగే ఫోన్లో కూడా అవైలబుల్ ఉంటుంది. చక్కగా ఆ ఆ కథను కూడా విని సంకల్పం చెప్పుకొని ఈ కార్తీక మాసంలో వచ్చేటటువంటి గురువారాల్లో, ఆదివారాలలో ఈ పూజను గనక చేస్తే మీకు మంచి ఫలితాలను అయితే ఇస్తుందన్నమాట. నేను ఈ విధంగా పూజనైతే చేసుకున్నాను. మీరు చూస్తున్నారు కదా, మీ దగ్గర ఉన్నటువంటి ఫలాలను ఎన్ని ఐదు రకాల పళ్ళైనా మూడు రకాల పళ్ళైనా సరే రామదేవునికి సమర్పించుకోవాలి. అలాగే ముందుగా మన ఇంట్లో పూజా మందిరంలో దీపాన్ని వెలిగించుకొని తర్వాత ఈ పూజనైతే మనం ప్రారంభించుకోవచ్చు అనమాట. ఇది రామదేవుని కథ పూజా విధానము కార్తీక మాసంలో చేసేటటువంటిది. నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. బాయ్.